అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు లక్ష్మీ పార్వతి గారి గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. ఎందుకు లక్ష్మీ పార్వతి గురించి మాట్లాడాలనుకుంటున్నానంటే, రీసెంట్గా రామ్ గోపాల్ వర్మ గారు లక్ష్మీస్ ఎన్టీఆర్ అని ఒక మూవీ తీయాలనుకుంటున్నారు. అయితే ఆయన ఎంత గొప్ప నటుడో, ఎంత గొప్ప పొలిటీషియనో అది అందరికీ మనకి తెలిసిందే. అలాంటి గొప్ప నటుడు పేరు పైన, ఎన్టీఆర్ పైన లక్ష్మీస్ అనే పేరు పెట్టడం నాకే కాదు, ఎంతమందికి, చాలా మందికి నచ్చట్లేదు. అలాంటి ఆమె అసలు లక్ష్మీ పార్వతి ఎవరు, ఆ పేరు ఆ పైన ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఆమె ఉన్న దేవత ఎన్టీఆర్ గారికి. ఎన్టీఆర్ గారు అలాంటి వాళ్ళకి ఎంతో మందికి సహాయం చేశారు. ఆమె పేరే పెట్టి పర్టికులర్గా ఆమె పేరే పెట్టి సినిమా తీయడం అనేది రామ్ గోపాల్ వర్మ గారు చాలా నాకే నచ్చలేదు, ఎవరికి నచ్చలేదు ఇంతవరకు. సో ఎందుకంటే లక్ష్మీ పార్వతి ఎవరు, అసలు ఎన్టీఆర్ గారి లైఫ్లోకి ఎందుకు వచ్చింది, అవన్నీ మనం తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు నా వీడియో చూడండి. లక్ష్మీ పార్వతి గారు ఎంత ఫ్లట్ అంటే అంత ఫ్లట్. ఎందుకంటే లక్ష్మీ పార్వతి గారు ఒక పక్కా ప్రణాళికతోటి ఎన్టీఆర్ గారి లైఫ్లోకి వచ్చింది. ఆమె ఎన్టీఆర్ గారిని ఎంత మోసం చేయడానికి వచ్చిందంటే దాన్ని సహించుకోలేక చంద్రబాబు గారు కూడా ఆమెను పక్కన పెట్టారు. ఎన్టీఆర్ గారిని కూడా పక్కన పెట్టాల్సి వచ్చింది చంద్రబాబు గారు. ఆమె అంత ఫ్లడ్ చేసి ఒక తెలుగుదేశం అనే ఒక పార్టీని స్థాపించిన ఎన్టీఆర్ గారిని కూడా మోసం చేసింది ఆమె. ఎలా అంటే ఆమె ఒక సాధారణ కూలి మనిషి. ఆమెకు ఆల్రెడీ ఒక పెళ్ళయింది. నరసరావుపేట అనే ఒక నా ఊర్లో బుర్రకథలు చెప్పుకునే ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంది ఆమె. పెళ్లి చేసుకొని అతనితో కొన్నాళ్ళు జీవించి ఆ తర్వాత విడిపోయింది. విడిపోయిన తర్వాత రామారావు గారి దగ్గరికి చేరి మీ జీవిత కథ రాస్తానని చెప్పి రామారావు గారితో మాట్లాడి రామారావు గారు లాంటి గొప్ప వ్యక్తిని కూడా తన వశం చేసుకొని రామారావు ఆమె ఏం చెప్తే అది చేసేటట్టు చేసింది రామారావు గారు. అలాంటి గొప్ప వ్యక్తిని ఇంత మ్యానిపులేట్ చేసి తనలోకి వశం చేసుకుంది అంతటి గొప్ప యాక్టర్ని ఎన్టీ రామారావు గారిని వశపరుచుకొని మొత్తం ఇప్పుడు ఆ లక్ష్మీ పార్వతి గారు ఏదైతే చెప్తారో ఎన్టీఆర్ కూడా అదే చేసేటట్టు చేసింది లక్ష్మీ పార్వతి గారు. అంతలా విధంగా ఒక గొప్ప వ్యక్తిని తన లోపికి వశం చేసుకొని అన్ని తనకు కావాలన్నట్టు చేసుకుంది. ఇప్పుడు లక్ష్మీ పార్వతి గారు చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు. ఏమని చెప్పారు? నాకు దేవుడు లాంటి వ్యక్తి ఎన్టీఆర్ గారు, అలాంటి వ్యక్తి దగ్గర నుంచి నేను ఒక రూపాయి ఆశించలేదు, ఏమీ ఆశించకుండా అతని పాదాలకి దండం పెట్టుకొని అతని దగ్గర సేవ చేయడానికి వచ్చినా మాత్రమే వచ్చాయని చెప్పింది లక్ష్మీ పార్వతి గారు. అది లక్ష్మీ పార్వతి గారు అలా చెప్పారు. అది ఎంతవరకు నమ్మశక్యం అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. లక్ష్మీ పార్వతి గారికి Jubilee Hills road number 21, 21, 25లో 3 ఫ్లాట్లు ఉన్నాయి. అవి ఎక్కడికి వచ్చినాయని చెప్పేసి మనందరం తెలుసుకోవాలి. ఎక్కడే అండి? ఆమె ఏమన్నా జాబ్ చేసిందా, లేకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీరా, లేకుంటే బిజినెస్ మ్యానా? ఇవన్నీ ఎక్కడే ఆమెకి? ఒక బుర్రకథ చెప్పే వ్యక్తిని పెళ్లి చేసుకొని వాడిని మోసం చేసి వచ్చి ఇప్పుడు ఎన్టీఆర్ గారి దగ్గరకు వచ్చి ఎన్టీఆర్ గారికి సేవలు చేసుకుంటా అని చెప్పి వచ్చిన వ్యక్తి అన్ని బిల్డింగ్లు జూబ్లీ హిల్స్లో ఎక్కడివి?
ఇంకోటి, ఎన్టీ రామారావు గారికి హెల్త్ బాగోలేనప్పుడు ఫ్యామిలీ డాక్టర్ ఒక అతను వ్యక్తి ఉండేవాడు. అతని బినామీగా పెట్టుకొని చాలా చాలా ఫ్లాట్లు, ఆస్తులు మొత్తం అతని పేరు మీద పెట్టి అతను రన్ చేసే విధంగా చేశారు. అవన్నీ ఎక్కడే? ఆ డాక్టరు ఎన్టీ రామారావు గారిని ఎలా విధంగా మోసం చేశారు, వీళ్ళిద్దరు కలిసి ఏ విధంగా మోసం చేశారు, ఈ విధంగా మోసం చేసి ఇప్పుడు ఆ రెండు ఫ్లాట్లని సినిమా వాళ్ళకి ఇచ్చుకొని బతుకుతున్నది లక్ష్మీపార్వతి. ఆ రెండు ఇల్లులనే కాదు, చాలా ఆస్తులు ఉన్నాయి ఆమెకి, సైట్లు అనేవి, బంగారం అనేవి, చాలా ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? లక్ష్మీ పార్వతి గారు ఆ విధంగా మోసం చేసిన వ్యక్తి ఎవరిని? మన ఎన్టీఆర్ గారిని. అలాంటి వ్యక్తి పైన లక్ష్మీష్ అని పెట్టడం ఎంతవరకు న్యాయం అనేది రామ్ గోపాల్ వర్మ గారిని నేను అడుగుతున్న ప్రశ్న. నేను అడగడమే కాదు, చాలా మంది ఆల్ ఓవర్ మొత్తం అడుగుతున్నారు. ఎవరంటే ఆమె లక్ష్మీ పార్వతి గారికి ఏమన్నా చరిత్ర ఉందా? ఆమెకి ఎలాంటి చరిత్ర లేదు ఆమెకి. అలాంటి వ్యక్తిని ఒక మెయిన్ లీడ్ చేసి ఆమె పేరు పెట్టి రామ్ గోపాల్ వర్మ గారు ఇంకా సంచలనం రేపుతున్నారు. ఎవరండి ఆమె? ఒక గొప్ప నాయకుడు అండి ఎన్టీ రామారావు గారు అంటే. అలాంటి నాయకుడిని మోసం చేసిన వ్యక్తిని సినిమా పెట్టి తీయడం అనేది ఎంతవరకు కరెక్ట్ ఇది చెప్పండి. ఆమె ప్రతి ఒక్క ఇంటర్వ్యూలోకి వచ్చి నేను ఎలాంటి చేయలేదని చెప్పాను. ఎలాంటి చేయకపోతే రామారావు గారి దగ్గరికి 60 ఇయర్స్లో ఉన్నప్పుడు రామారావు గారి దగ్గరికి లక్ష్మీ పార్వతి గారు సేవ చేసుకుంటానని వచ్చినప్పుడు సేవ మాత్రమే చేసుకోవాలి. పెళ్లి ఎందుకు చేసుకుంది? పెళ్లి అనేది రామారావు గారికి మీరు చెప్పకపోతే లక్ష్మీ పార్వతి గారు ఎలా వచ్చింది? ఇవన్నీ నేను నా ప్రశ్నలే కాదు, ఇవన్నీ మొత్తం తెలుసుకోవాల్సిన ప్రశ్నలు ఇవన్నీ. ఆమె అనేది లక్ష్మీ పార్వతి గారు అనేది ఆమె ఒక పక్కా ప్రణాళికతో వచ్చింది. ఎన్టీ రామారావు గారిని ఆయన దగ్గర ఉండి ఆయన డబ్బులు తీసుకొని ఇలా చేయడానికి మాత్రమే వచ్చారు. చేసింది లక్ష్మీ పార్వతి గారి వల్ల ఎన్టీ రామారావు గారిని ఎంత నరకం అనుభవించారో అది అందరికీ తెలియకపోవచ్చు. కానీ ఈరోజు నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను ఆమె ఎంత రామారావు గారు ఎంత నరకం అనుభవించారు అనేది. ఒకటి, ఎన్టీ రామారావు గారు పార్టీ సీఎం అయిన తర్వాత ఆమె రామారావు గారి దగ్గరకు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే కలవాలన్నా కానీ లక్ష్మీపార్వతి గారిని అడిగేవాళ్ళు. ఎవరిని? ఎన్టీ రామారావుని కలవాలన్నా, మంత్రి గారు వచ్చి కలవాలన్నా ఎవరండి లక్ష్మీ పార్వతి గారు? అసలు ఎందుకు అడగాల ఆమెని? ఆమె ఏమన్నా పార్టీ సెక్రటరీయా, లేకుంటే మంత్రినా, లేకుంటే ఏంటండి ఆమె అధ్యక్షురాలా, ఏంటి? ఏమి కాదమ్మా, జస్ట్ ఒక సేవ చేసుకుంటాను వచ్చిన ఆమె అతనే. ఆమె ఎందుకు ఇవన్నీ చేయాలి? ఆమెకి ఏం అర్హత ఉందని చేస్తుంది ఆమె? అలాంటి వ్యక్తి ఆమె. అన్నీ నాకు దేవుడితో సమానం ఉన్న ఎన్టీఆర్ గారు ఆమె ఏం చేసిందని డబ్బులు ఉన్నాయండి? ఆమె దగ్గర ఇన్ని డబ్బులు ఇప్పుడు ఉన్నాయండి చెప్పండి? ఆమె పెద్ద ప్రతి విషయాన్ని నన్ను ఒంటరిదాన్ని చేశారంటే ఒంటరిదాన్ని చేస్తారండి. ఒంటరిదాన్ని చేయక ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు ఎంతో గొప్ప నటుడు ఆయన, గొప్ప ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి ఆయన. అలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీలోకి నువ్వు రామారావు గారికి 65 ఇయర్స్ ఏజ్లో ఉన్నప్పుడు, నీకు 30 ఇయర్స్లో ఉన్నప్పుడు వస్తే ఎవరు ఒప్పుకుంటారండి? అలాగే ఇప్పుడు ఆ కొడుకులు ఎలా ఒప్పుకుంటారంటే బాలకృష్ణ గారిని, హరికృష్ణ గారిని, పురంధేశ్వరి గారిని ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి? ఎవరు ఒప్పుకోరు. అలాంటి వ్యక్తి ఆమె ఎలా వచ్చి ఎన్టీ రామారావు గారిని తనలోకి వశం చేసుకున్న వ్యక్తి ఆమె. అలాంటి ఆమెని మనం ఎలా సమర్థిస్తాం? అలాంటి వ్యక్తి ఆమె పేరు పెట్టి ఈరోజు లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమా తీయడం ఎంతవరకు కరెక్ట్ అని నేను మిమ్మల్ని అందరూ అడుగుతున్నాను. నేను నెక్స్ట్ మీ ముందుకి చంద్రబాబు గారు ఎన్టీఆర్ గారి పార్టీలో ఉన్నప్పుడే, సీఎంగా ఉన్నప్పుడే చంద్రబాబు గారు మినిస్టర్గా ఉండి ఎమ్మెల్యేలని, మంత్రుల్ని అందరినీ తన వైపు తీసుకొని ఆ సీఎం ఎలా అయ్యాడు? ఎన్టీ రామారావు గారు ఉండి కూడా ఏమి చేయలేక చంద్రబాబు గారు సీఎం అయ్యారు ఆ రోజు. అది ఎలా అయ్యారు, ఎవరి ద్వారా అయ్యాడు, అతని చంద్రబాబు గారి సహనం ఎలా కోల్పోతే సొంత మామనే కాదని చెప్పేసి పార్టీ కార్యకర్తల్ని, ఎమ్మెల్యేని, మంత్రుల్ని అందరినీ తన వైపు తీసుకొని ఆ రోజు పార్టీని లేపడానికి గల కారణం ఎవరు, ఆయన ఎంత నశిస్తే ఇలాంటి పని చేస్తున్నారో నేను నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు చెప్తాను. వాచ్ చేస్తూ ఉండండి నా నెక్స్ట్ వీడియో కోసం. Please subscribe to my channel.